మీడియా మిత్రులకందరికీ కూడా నమస్కారాలు. రాజ్యాంగ వ్యతిరేకంగా వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ని ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం తీసుకురావడము, ఈ చట్టం ద్వారా పూర్తిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పి ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా అనేక ముస్లిం సంఘాలు, మరి అదేవిధంగా రాజ్యాంగాన్ని అభిమానించే సెక్యులర్ సంస్థలందరూ కూడా దీన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. ఇవాళ అనేక మంది కూడా న్యాయ పోరాటాల కోసం ఇప్పటికే సుప్రీంకోర్టుని కూడా ఆశ్రయించడం జరిగింది. నిన్నటి దినం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కూడా న్యాయ పోరాటం చేయాలని చెప్పి మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం మేరకు మరి సుప్రీంకోర్టులో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మరి పిటిషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ 2025 ఏదైతే ఉందో అది పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన అని చెప్పి Article 13, Article 14, Article 15, Article 21, Article 25, Article 26, Article 29, Article 30, Article 300A ఇవన్నీ కూడా ఉల్లంఘన జరిగాయి. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం ద్వారా ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కరికి రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాసేదానికోసం మరి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మరి కుట్రలు పన్ని మరి ఏదైతే ఈ చట్టాన్ని తీసుకురావడము, దీన్ని పూర్తిగా ఖండిస్తూ మరి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మరి న్యాయ పోరాటం కోసం సిద్ధమై మరి నిన్నటి దినం సుప్రీంకోర్టులో కూడా మరి ఏదైతే రిట్ పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. బహుశా 16వ తేదీ మరి దానికి సంబంధించిన హియరింగ్ కూడా ఉంది. దాంట్లోనే మా యొక్క రిట్ పిటిషన్ని కూడా ఇంక్లూడ్ చేయమని చెప్పి కూడా మా యొక్క సీనియర్ అడ్వకేట్ సుప్రీంకోర్టు వాళ్ళు కూడా మరి రిజిస్ట్రార్ గారికి అభ్యర్థన చేయడం జరిగింది. మరి ఇవాళ ఒకటే ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎందుకంటే ఆర్టికల్ 14, 15 ఏం చెప్తుందంటే ఈ దేశంలో ఉండే ప్రతి పౌరికి సమాన హక్కులు కల్పించాలని చెప్పి మన రాజ్యాంగం మరి ఏదైతే కల్పించిన హక్కును మరి ఈరోజు కాలరాయడం జరిగింది. మరి అదే కాకుండా ఆర్టికల్ 25, 26 వాళ్ళ మతపరమైన ఏదైతే సంస్థలు ఉన్నాయో మరి వాళ్ళే నిర్వహించుకోవాలి అని చెప్పి స్పష్టంగా మనకు రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కూడా ఈరోజు కాలరాస్తూ మరి ఈరోజు ఈ ఏదైతే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ని తీసుకురావడము చాలా బాధాకరమైన విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. మరి అదే కాకుండా ఈరోజు ఈ చట్టం ద్వారా స్పష్టంగా తెలిసేది ఏంటంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో మరి లక్షలాది ఎకరాలుగా వక్ఫ్ భూములు ఉన్నాయి. మరి ఆ భూములను ఏదో ఒక రకంగా కేంద్ర ప్రభుత్వం స్వాధీనపరచుకోవాలి అనే ఒక దురాలోచనతోనే మరి ఈరోజు ఈ వక్ఫ్ చట్టాన్ని, అమెండ్మెంట్ చట్టాన్ని తీసుకురావడము. మరి ఇవాళ ఆ చట్టం తీసుకొస్తూ కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్న తీరు ఏ విధంగా ఉందంటే ఇదేదో ముస్లిం మైనార్టీలకు మేలు చేసే విధంగా, ముస్లింలు అణగారిన వర్గాలకు మేలు చేసే విధంగా ఈ చట్టం ఉంది అని చెప్పి మరి ఈరోజు ఏదైతే పార్లమెంట్లో మరి వాళ్ళకు సంబంధించిన మంత్రులు కానీ మరి ఎన్డీఏకు సంబంధించిన పార్లమెంట్ సభ్యులు మాట్లాడిన తీరు చూస్తుంటే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. మరి ఇవాళ ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇప్పటికే 10 ఏండ్లు ఈ దేశాన్ని పరిపాలించడం జరిగింది. మరి ఈ 10 ఏండ్ల కాలంలో మరి ఏనాడైనా మరి మైనార్టీల, మరీ ముఖ్యంగా ముస్లిం మైనార్టీల గురించి మరి ప్రభుత్వం ఆలోచన చేసిందా?
మరి ఈ 10 ఏండ్ల కాలంలో మరి వాళ్ళు ముస్లిం మైనార్టీలకు మేలు చేసే దాంట్లో వాళ్ళు ఏ రకంగా ముందుకెళ్ళారు? ఎందుకంటే మైనార్టీలు అంటే అణగారిన వర్గాలు. నిజంగా విద్యాపరంగా వాళ్ళు వెనకబడి ఉన్నారు, ఆర్థిక పరంగా వాళ్ళు వెనుకబడి ఉన్నారు, సామాజిక పరంగా వాళ్ళు వెనుకబడి ఉన్నారు, రాజకీయ పరంగా వాళ్ళు వెనుకబడి ఉన్నారు. మరి ఏదైతే ఈ వర్గాలు మరి ఈ రంగాల్లో వెనుకబడి ఉన్నారు కదా, మరి ఈ రంగాల్లో వాళ్ళకు ముందుకు తీసుకొచ్చే దానికోసం మరి ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మరి ఏనాడైనా ఆలోచన చేసిందా? మరి ఎంత దారుణం అంటే ఒక్కరంటే ఒక్కరు కూడా ఈరోజు ఒక పార్లమెంట్ సభ్యుడు కూడా ఈరోజు మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తి లేడు. బడ్జెట్ నీకు తెలియదా? మరి నువ్వు ఏ రకంగా